నమస్తే, welcome to GX9 News. Kovvur నియోజకవర్గం తాళ్లపూడి మండలం తిరుగుడుమెట్లో మొయ్యటి జార్జ్ చక్రవర్తి పాస్టర్ గారి ఇంటిని బిషప్ డాక్టర్ విలియం మరియు డాక్టర్ మానేష్య బాబు దర్శించి వారి కొరకు ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మధుబాబు, తోటి దైవజనులు పాల్గొన్నారు.
నాలుగు.
వీటితో పాటు ఐదు.
అంటే రెండు చేత పూజ. ఇది డాబు సార్, ఒక పాపండి.
రెండు పోర్షన్లా?
అదే రెండు గదుల కింద కట్టాను.
అదే.
నా ఒక్క ఎవరు లేరండి, నేను ఒక్కనే. పాప బిఎస్సీ నర్సింగ్ చదువుతున్నాను జిఎస్ఎల్.
చెప్పండి అయ్యగారికి.
ఇక్కడ మీరు దయచేసి ఇక్కడ మందిరం కడుతున్నారు. ఇక్కడ ఇదే ఇల్లు.
ఎన్ని సంవత్సరాలు సేవ చేస్తున్నారు అంటే చెప్పుకోవచ్చు.
ఇంచుమించు 25 అబవ్ అవ్వచ్చు టైం. మొత్తం నేను 4 మందిరం లెక్క. అందరూ ఇప్పుడు దాకా నా వల్ల కాలేదు. అంటే చేయించుకోవాలి ఎవరు లేరు, మెయిన్ నేను ఒక్కనే, ఎవరు లేరు. ఏమండి, నేను ఫస్ట్ ఏకాకిని. ఒక మొక్కలో చెప్తాను మీకు.
మరి పాప ఎవరు?
మా మిస్సెస్
మరి
మా అమ్మకలు చెప్తుంది, నేను ఒక్కనే, నాకు ఎవరు లేరు సపోర్ట్ అని. భార్య ఉందని బిడ్డ ఉందండి.
దేవుడు ఉన్నారు sir.
Thank you sir.
పవిత్రమైన పుణ్యనామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాను. మీ దీనదాసులు చక్రవర్తి సేవకురాలను బట్టి ఇచ్చిన గర్భన బిడ్డను బట్టి మీకు వందనాలు. ఈ బిడ్డలు ఇక్కడ మందిరం లేక గృహంలో ఆరాధన జరుపుతున్నారు. అందువల్ల అనుకూల పరిస్థితిని బట్టి విశ్వాసులు వచ్చి వెళ్ళిపోతున్నారు. వీరికి మందిరము కావాలని ఆశిస్తూ ఉన్నారు. మీ చిత్తము, మీ ఏర్పాటు ఎన్నో సంవత్సరాలుగా లేని మందిరమును బిడ్డలు మీరు అనుగ్రహించండి. మీ సహాయం దయచేయండి. వారి హృదయవాంఛలు తెచ్చి పాప ఎడ్యుకేషన్లో తోడుగా ఉండండి. ఈ రీతిగా మేము రావడానికి ఇది మీ చిత్తమైనది. మేము అడుగుపెట్టిన స్థలం ఆశీర్వదించండి.
ఆమేన్.
మీ దాసుడు బిషప్ నాన్నగారిని బట్టి, తమ్ముడు మధుబాబు గారిని బట్టి, కుమారుడు మనసుని బట్టి, రాహుల్ని బట్టి, ఓ దేవా బంగారం బట్టి, శాంతిని బట్టి ప్రార్థిస్తామన్నా బిడ్డలందరూ మీకు అప్పగిస్తాం. మీకేమి ఇచ్చడం ఉంటే పాల్గొని బట్టి మీరు బట్టి స్తుతిస్తాం. మా సహవాసం దీవించండి.
ఆమేన్.
మరలా ఇక్కడ మేము చూస్తున్నప్పుడు మీ చిత్తమును బట్టి ఒక మందిరం చూడగలిగే భాగ్యం ప్రార్థించి స్తుతించి వేడుకొంచుంటున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
తండ్రి దేవుని పరమ ప్రేమ, కుమారుడు యేసు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం తోడు ప్రతి శాంతి విడుదల కలుగజేసి కార్యం నెరవేర్చిన.
ఆమేన్.
ఈ పరిశుద్ధ ప్రభా, మరి ఇదిగో నాయన ఆశ్రయం లేని వారికి నీ దాసులు విలియం సాయి గారిని, మనసబాబు మధుబాబు గారిని ప్రభా మరి ఆశ్రయంగా సహకారులుగా మీరు ఉంచి నడిపిస్తున్న విధానం బట్టి నీ వందనాలు. చక్రవర్తి గారు 25 సంవత్సరాల నుంచి సేవా పరిచయం చేస్తాను. మందిరం లేకపోతే జనాలు రారు, మందిరం కావాలి. ప్రభా, ఇదిగో బిడ్డ ఆశయాన్ని నెరవేర్చు ఆయన.
ఆమేన్.
మరి అయ్యగారి మీరు బలపరిచి ఒక చక్కటి మందిరం నిర్మించడానికి ముందుకు వచ్చి ఉండగా సహాయం చేయండి.
ఆమేన్.
ఆటంకాలన్నీ కొట్టివేయండి. ఆయన ఆశీర్వదించి ఒక చక్కటి మందిరం మేము నాయన నూతన సంవత్సరంలో చూడగలిగే కృప దయచేయండి.
ఆమేన్.
కృప కార్యం చేయండి. చక్రవర్తి గారు వారి భార్య బిడ్డలు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వందనాలండి. నా పేరు మొయ్యేటి జార్జి చక్రవర్తి, తిరుగుమెట్ట గ్రామము, తాళ్లపూడి మండలం. నేను ఈ గ్రామంలో ఇంచుమించు 25 సంవత్సరాలు బట్టి సేవ పరిచర్యలు జీవిస్తూ ఉన్నాను. మందిరం లేక అనేకులు వచ్చుచూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఈవేళ మరి విలియం సాయి గారిని, బిషప్ రెవరెండ్ విలియం సాయి గారిని నేను ప్రేమతో ఆహ్వానించి వారి దగ్గర నేను వెలగగా వారు మా గ్రామం మా ఇంటి వచ్చి మమ్మల్ని దర్శించి మందిరం కడతను మాటిచ్చి వారు ప్రార్థించి స్తుతించి వారు వెళ్ళారు. వారికి నా ప్రత్యేక నిండు వందన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.